ఈ నెల ముప్పై ఒకటి నుండి అపోలో హాస్పిటల్లో నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు. పొగాకు అలవాటు ఉన్నవారు ఖచ్చితంగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోండి. ఈ నెల ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం. క్యాన్సర్ నిర్మూలనకు దేశవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అపోలో సంస్థ వివరాలు వెల్లడించిన Apollo hospital medical services director doctor Sriram Satish. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక శాతం నోటి క్యాన్సర్ బారిన పడే దేశాల జాబితాలో భారతదేశం కూడా ఉండడం ఆందోళన కలిగిస్తుందని, ఏడాదికి యాభై రెండు వేల మంది భారత్లో నోటి క్యాన్సర్ మూలంగా మరణిస్తున్నారని Nellore Apollo speciality hospital director medical services doctor Sriram Satish వెల్లడించారు. దేశంలో క్యాన్సర్ నిర్మూలనకు అపోలో సంస్థ తన వంతు సామాజిక సేవగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుందని పేర్కొన్నారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శుక్రవారం డాక్టర్ శ్రీరామ్ సతీష్ nellore అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. అందులో భాగంగా nellore లోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా స్క్రీనింగ్ పరీక్షలు ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. ముందుగానే గుర్తిస్తే నోటి క్యాన్సర్ను పూర్తిగా నిర్మూలించవచ్చని, ముప్పై ఏళ్లు పైబడిన పొగాకు అలవాటు ఉన్నవారు ఖచ్చితంగా నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచించారు. తరచూ నాలుక, నోటిలో పుండ్లు, ఎరుపు లేదా తెలుపు మచ్చలు కావడం నోటి క్యాన్సర్ లక్షణాలుగా గుర్తించవచ్చు. పొగాకు వ్యసనానికి బానిసలుగా మారిన వ్యక్తులను గుర్తించి వారిని అలవాటుగా దూరంగా మార్చేందుకు అపోలో సంస్థ ఈషా ఫౌండేషన్తో కలిసి పనిచేస్తుందని doctor Sriram Satish, doctor Satish, doctor Nagendra, doctor G V V Prasad, doctor Haritha వెల్లడించారు. సమావేశంలో Apollo hospital unit head Balaraju తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ హరిత, నేను అపోలో హాస్పిటల్లో సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నో టొబాకో డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు. ఈరో ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే bright products but dark nature అనేది. అంటే ఆ పేరులో చెప్పినట్టుగా ఎంత అందంగా అయితే ఈ సిగరెట్ ప్యాకెట్స్, ఈ గుట్కా ప్యాకెట్స్ తయారు చేయబడతాయో వాటి వెనుక ఉన్న ప్రాబ్లమ్స్ అంత ఎక్కువగా ఉంటాయి అనేది. సో ఈ అవగాహన సదస్సు ద్వారా ఈ వెనుక ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటమే మన ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ పొగాకు వాడటం వల్ల స్మోకింగ్ కానీ స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా రూపంలో కానీ పొగాకు నవట నవలడం ద్వారా కానీ వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి. దానిలో నేను ఆంకాలజిస్ట్ కాబట్టి ప్రథమంగా క్యాన్సర్ గురించి వివరిస్తాను. So thirty percent of all cancers అంటే ఉన్న క్యాన్సర్స్లో ముప్పై శాతం పొగాకు వల్లే వస్తాయి. అది ఏ రకంగా వాడడం ద్వారాను కావచ్చు. సో ముప్పై శాతం క్యాన్సర్లు మనం నివారించాలంటే ఈ ఒక్క అలవాటు నుంచి మనం దూరంగా ఉండాలి. పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా నోటి క్యాన్సర్, గొంతులో క్యాన్సర్, అన్నవాహిక, కడుపులో క్యాన్సర్, ప్యాంక్రియాస్, లివర్ క్యాన్సర్, కొన్ కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఈ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది. సో ఇప్పుడు పొగాకు ఆపడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటే అంటే ఎన్ ఎన్ని రోజులు ఒక మనిషి సిగరెట్ తాగడం కానీ పొగాకు కానీ వాడుతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి ఎంత తీవ్రమైన ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పగలం. సో తగ్గించడం అంటే ఈ అలవాటుని సపోజ్ ఒక ఇరవై సిగరెట్స్ తాగేవాళ్ళు మేము తగ్గించేస్తున్నాము, మాకు ఒకటి రెండు తాగుతున్నాము అలా అని చాలా వరకు మనకి చెప్తూ ఉంటారు పేషెంట్స్. కానీ తగ్గించటం వల్ల కొన్ని ప్రమాదాలు అంటే ఈ లంగ్స్ ప్రాబ్లం కానీ గుండె జబ్బులు కానీ తగ్గచ్చు, కానీ తగ్గించడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గదు. పూర్తిగా మానేయడం అనేదే మనకి క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది. సో ఎక్కువ సంవత్సరాల నుంచి స్మోక్ చేసే వాళ్ళకి వాళ్ళకి they are high risk for cancer కాబట్టి వాళ్ళకి సెపరేట్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళు అంటే they have to go through the screening programs. ఎందుకంటే వాళ్ళల్లో high risk of lung cancer, తర్వాత నోటి క్యాన్సర్, అదేవిధంగా గొంతు క్యాన్సర్ ఉంటుంది కాబట్టి వీటిని మనం త్వరగా కనుక్కోవటానికి స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా లాస్ట్ టైం మనం లో డోస్ సిటీ స్కాన్ అనేది లంగ్ క్యాన్సర్ డిటెక్షన్ కోసం ఇంట్రడ్యూస్ చేశాము. అదేవిధంగా ఈరోజు ఓరల్ క్యాన్సర్ డిటెక్షన్ అంటే నోటి పుండు కానీ గొంతులో ఉన్న క్యాన్సర్స్ కానీ కనుక్కోవటానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది అపోలో హాస్పిటల్స్ వారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎర్లీగా ప్రాబ్లమ్స్ కనుక్కోగలిగితే మనం వాటికి క్యూర్స్ అనేవి ఇవ్వగలం. కాబట్టి అందరూ ఈ ప్రోగ్రామ్ని ఉపయోగించుకొని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇలా డిటెక్ట్ చేసిన క్యాన్సర్స్ ఏ విధంగా ట్రీట్ చేస్తారు అనేది డాక్టర్ ప్రసాద్ గారు వివరిస్తారు. Thank you.
నేను Kadapa Nagendra, E N T and head and neck oncologist. ఈరోజు మనకి నో టొబాకో డే. దీని గురించి జస్ట్ బ్రీఫ్గా మేడం అందరూ, మేడం గారు సతీష్ ప్రసాద్ గారు చెప్పారు. సో నేను జస్ట్ ఒక రెండు మాటలు మాట్లాడతాను. యాక్చువల్గా పొగాకు అనేది మామూలుగా అంటే సిగరెట్ స్మోకింగ్ అనుకుంటుంటారు అందరూ. దాంతోపాటు పాన్ చూయింగ్, గుట్కా, ఈ టైప్ కూడా అవన్నీ కూడా పొగాకు కిందే వస్తాయి. వీటి ద్వారా యాక్చువల్గా ఏంటంటే యూజువల్గా నోటి క్యాన్సర్లు, కడుపు క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్లు వస్తాయి. హెడ్ నెక్ గురించి మాట్లాడతాను నేను. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఈ ఈ పొగాకులో ఏంటంటే almost four hundred types of chemicals ఉంటాయి, four thousand types of chemicals. But దాంట్లో seventy one types of cancer కారకాలు ఉంటాయి. బట్ దీంట్లో నికోటిన్ అని ఉండడం వల్ల అది డోపమైన్ స్టిమ్యులేట్ చేయటం వల్ల అది ఒక తెలియకుండానే మనకి ఒక బ్లిస్ స్టేట్ని ఇస్తుంది కానీ యూజువల్గా వాడుతుంటారు. బట్ దాని ద్వారా ఏంటంటే చాలా రకాలైనటువంటి క్యాన్సర్లకు దారితీసే అవకాశం ఉందని ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా చాలా రకాలుగా ఈ టొబాకోని ఆపడం కోసం చాలా ప్రవర్తి గవర్నమెంట్ కానీ వేరే సంస్థలు కానీ అన్నీ చేస్తున్నప్పటికీ అది కంప్లీట్గా ఇంకా నిరోధించలేకపోతున్నారు. ఇంక దీంట్లో ఏంటంటే మళ్ళీ యాక్టివ్ స్మోకింగ్, ప్యాసివ్ స్మోకింగ్ అని ఉంటుంది. యాక్టివ్గా తీసుకునే వాళ్ళకన్నా ప్యాసివ్ స్మోకింగ్ అంటే ఇప్పుడు నేను సిగరెట్ తాగుతుంటే నా పక్కన నార్మల్గా ఉండే వ్యక్తులు ఎవరన్నా ఉంటే నేను జస్ట్ సిగరెట్ తాగేసి వదిలేస్తాను. బట్ పక్కన ఉండేవాడు ఏం తెలియకుండానే కంప్లీట్గా దాన్ని తీసేసుకుంటాడు. అంటే ప్యాసివ్ స్మోకింగ్ ఇంకా చాలా డేంజర్ అనమాట.
ఇంకా చాలామంది క్లినిక్లకు వచ్చి మాట్లాడుతుంటారు, సార్ నేను ఆపేసి ఒక రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయిందని. బట్ సిగరెట్ స్మోకింగ్ ఈ విధంగా దాన్ని ఆపేసినప్పటికీ దాని యొక్క ఎఫెక్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉంటుంది అది. కాబట్టి నేను పది సంవత్సరాలు అయింది, లేదంటే రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది అని ఆపడం ద్వారా అనేది దాని ఎఫెక్ట్ అనేది తగ్గదు. ఒక నాన్ స్మోకర్ అని ఎప్పుడు అంటారంటే ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ తాగకుండా దానికి దూరంగా ఉన్నప్పుడు అప్పుడు వాటిని నాన్ స్మోకర్ అంటారు. కాబట్టి వీటిని అన్నింటినీ గమనించి ఈ సిగరెట్ స్మోకింగ్ నుంచి దూరంగా ఉండాలని, ఎస్పెషల్లీ ప్యాసివ్ స్మోకింగ్ నుంచి దూరంగా ఉండాలని ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా అపోలో హాస్పిటల్ చాలా రకాలైనటువంటి క్యాన్సర్ సంబంధించినటువంటి కొన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకొని దాన్ని ఎర్లీ డిటెక్షన్ ద్వారా దాన్ని దాని నుంచి బయటపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ, నా పేరు doctor Prasad Reddy, surgical oncologist, Apollo speciality hospitals, Nellore. ఆ, ఈరోజు ఆ, సతీష్ సార్ కానీ హరిత మేడం గారు కానీ చెప్పినట్లు యూజువల్లీ ఈ టొబాకో టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి అని మేడం సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. యూజువల్లీ ఈ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందరికీ తెలిసినట్టు క్యాన్సర్లో నాలుగు స్టేజెస్ ఉంటాయండి. First stage, second stage, third stage, fourth stage. ఈ స్క్రీనింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనము చాలా ఎర్లీ స్టేజ్లో, అంటే ఆరంభ దశలో కానీ అంతకు ముందు దశలో కానీ కనుక్కునేదానికి స్కోప్ చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల యూజువల్లీ ఈ నోటి క్యాన్సర్లలో మనకేంటంటే మనం చూసేదానికి కాస్మెటిక్గా కూడా ఉంటుంది. ఈ నోటి క్యాన్సర్లో దవడ ఎముక ఇన్వాల్వ్ అయ్యింది అంటే మనం దవడ ఎముక రిమూవ్ చేసుకునేసి దానికోసం మళ్ళీ పెద్ద సర్జరీ చేయాల్సి ఉంటుంది. సో అదే ఎర్లీగా కనుక్కోవడం వల్ల చాలా చిన్న ఆపరేషన్ తోటి తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి మనం ఫస్ట్ స్టేజ్లో అలా కనుక్కుంటే. మేడం ఇంతకు మించి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పొగాకు పొగాకు నివారణ దినోత్సవం సందర్భంగా ఈ పొగాకు వాడడం వల్ల ఏమేమి నష్టాలు, దానివల్ల మనకు వచ్చే పర్యవసనాలు ఏంటి, వాటి నివారణ వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, దీని గురించి అపోలో హాస్పిటల్ నందు E N T department, head and neck cancer వాళ్ళు, ఓరల్ క్యాన్సర్ క్యాన్సర్ డిపార్ట్మెంట్ తరఫున మేము మాట్లాడదలుచుకున్నాము. As a front liner physicians, E N T department వాళ్ళు, oral physicians, any problem tobacco వల్ల వచ్చే ప్రాబ్లం లైక్ ఓరల్ క్యాన్సర్స్ అంటే నోట్లో పుండ్లు కానీ గొంతు మార్పిడి వల్ల వాళ్ళు ఫస్ట్ ఈఎన్టీ వాళ్ళ దగ్గరికి అట్లా వస్తారనమాట. సో ఒక త్రీ వీక్స్లో మానకుండా ఉండే నోట్లో పుండ్లు కానీ మూడు నాలుగు వారాల్లో గొంతు మార్పిడి తగ్గట్లేదని అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన పరీక్షలు చేసుకొని ఫర్దర్ వాటికి టెస్టులు, బయాప్సీలు అవి చేసుకున్న తర్వాత మా దగ్గర ఉన్నటువంటి cancer surgeons, medical oncology madam వాళ్ళ వాళ్ళ దగ్గరికి ఫర్దర్ ట్రీట్మెంట్ కొన్ని పంపిస్తుంటాం. సో ఈ టొబాకో అనేది చాలా వరకు it kills, smoking kill.
Continuous smoking is slow killing అని ఒక వర్డ్ మాకు మేము చదువుకునేటప్పుడు మా ప్రొఫెసర్ చెప్తుండేవాడు. Smoking is slow killing. ఖచ్చితంగా అది పేషెంట్నే కాకుండా వాళ్ళ ఫ్యామిలీని కూడా చాలా అఫెక్ట్ చేస్తుంది. తెలిసి కూడా చాలామంది ఈ స్మోకింగ్ చేస్తూనే ఉంటారు. అంటే అది ఒక అడిక్షన్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అడిక్షన్ని తప్పించుకోవడానికి కూడా వాళ్ళకి ఇంకా చాలా దారులు ఉన్నా కానీ వాళ్ళు దానిలోకి నుంచి బయటకు రాలేకపోతుంటారు. వాళ్ళకి చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే, నేను ఈరోజు టొబాకో మానేయాలంటే ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు సర్ది చెప్పుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పి నేను మీ ముందర తాగను, లేదంటే నా ఫ్రెండ్స్లో వీళ్ళందరికీ చెప్పాలన్నమాట నేను ఇక్కడి నుంచి స్మోకింగ్ ఆపుతానని. అట్లీస్ట్ రోజు తిరిగే జనాల్లో ఉన్నప్పుడు స్మోకింగ్ చేయడానికి మొహమాట పడి అట్లీస్ట్ ఆపుతారు. ఎవరో డాక్టర్ చెప్తారని ఇంకోరు చెప్తారని కాదు, కానీ మనస్సులో బాగా గట్టిగా అనుకొని స్మోకింగ్ ఆపడము వాళ్ళది ఫస్ట్ దృఢమైనది. అది చేస్తే ఖచ్చితంగా వాళ్ళు స్మోకింగ్ ఆపగలిగితే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఈజీగా దాంట్లోంచి వచ్చే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోగలరు. ఈ సందర్భంగా క్యాన్సరే కాకుండా స్మోకింగ్ వల్ల అఫెక్ట్ అయ్యేటివి ఏంటంటే ఈ సైనసైటిస్ అంటాం మేము, సైనస్ ప్రాబ్లం అది కూడా. ఎందుకంటే మ్యూకోజల్ క్లియరెన్స్ కెపాసిటీని స్మోకింగ్ అనేది తగ్గిస్తుంటుంది. మనకు ఫామ్ అయ్యే సెక్రేషన్స్ కానీ గొంతులో కానీ ఈ సైనస్లో కానీ అవన్నీ ఈజీగా ఫ్రీగా క్లియర్ అవుతుంటాయి మామూలుగా. ఈ స్మోకింగ్ వల్ల ఆ మ్యూకోజల్ క్లియరెన్స్ కెపాసిటీ తగ్గినప్పుడు అవి అక్కడే సెక్రేషన్స్ ఫామ్ అయిపోయి సైనస్ ప్రాబ్లం పెరగడము, ఆస్థమాటిక్స్, నిమోనియా, బ్రాంకైటిస్ ఇవే కాకుండా ఖచ్చితంగా ఇది క్యాన్సర్ కారకం అని చెప్తాం. సో స్మోకింగ్ అనేది ఆపు ఆపడం వల్ల పేషెంట్కే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ సందర్భంగా ఏమేమి ప్రోగ్రామ్స్ అపోలో వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అనేది మేడం అండ్ మా ప్రసాద్ చెప్తారు.